ఆంధ్రప్రదేశ్లో రేషన్ బియ్యం దుమారం రేపుతోంది. విశాఖ పోర్టులో నాలుగు వందల ఎనభై మూడు మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యాన్ని సీజ్ చేశారు అధికారులు. మూడేళ్లలో పన్నెండు వేల కోట్ల పీడీఎస్ బియ్యం ఎగుమతి చేసినట్లుగా ఆధారాలు దొరికినట్లుగా తెలుస్తోంది. రేషన్ మాఫియాపై ఉక్కుపాదం మోపేందుకు కూటమి సర్కార్ వడివడిగా అడుగులు వేస్తోంది. బియ్యం అక్రమ రవాణా ప్రక్షాళనలో భాగంగా అధికార యంత్రాంగం మీడియాతో కలిసి పనిచేస్తోంది. మంత్రి నాదెండ్ల మనోహర్ ఆకస్మిక తనిఖీల్లో అక్రమాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ప్రజలకు అందించాల్సిన రేషన్ బియ్యం పక్కదారి పట్టకుండా ఉక్కుపాదం మోపామని రాష్ట్ర ఆహార మరియు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. విశాఖ పోర్టును ఆకస్మికంగా సోమవారం నాడు మంత్రి తనిఖీ చేశారు. బియ్యం స్మగ్లింగ్కు గేట్వేగా వైజాగ్ పోర్టు మారిందని వస్తున్న ఆరోపణల నేపథ్యంలో మంత్రి మనోహర్ ఆకస్మిక తనిఖీల్లో అక్రమ రవాణా పెద్ద ఎత్తున వెలుగు చూసినట్లు వార్తలు గుప్పుమంటున్నాయి. కంటైనర్ ఫ్రైట్ స్టేషన్లో ఎగుమతికి సిద్ధంగా ఉన్న నాలుగు వందల ఎనభై మూడు మెట్రిక్ టన్నుల పీడీఎస్ బియ్యం ప్రత్యేక బృందాలు సీజ్ చేశాయి. మంత్రి మీడియాతో మాట్లాడారు. కాకినాడ పోర్టులో నిఘా పెరగడంతో రెండు నెలలుగా విశాఖ పోర్టును అక్రమార్కులు ఎంచుకున్నట్లు గుర్తు చేశారు. దీనిపై మరింత లోతుగా విచారణ చేపట్టి చర్యలు తీసుకుంటామని మంత్రి స్పష్టం చేశారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఊహించని విధంగా కాకినాడ పోర్టులో కోటి ముప్పై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నులు, అదేవిధంగా విశాఖపట్నంలో దాదాపు ముప్పై ఆరు వేల మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యాన్ని మూడు సంవత్సరాల్లో ఎగుమతి చేశారని తెలిపారు మంత్రి. సుమారుగా అంచనా వేసుకుంటే అక్రమంగా తరలించిన బియ్యం విలువ పన్నెండు వేల కోట్లు ఉంటుందని చెప్పారు. కాకినాడ పోర్టులో నిఘా పెంచడంతో విశాఖ పోర్టు నుండి గత రెండు నెలల కాలంలో డెబ్బై వేల మెట్రిక్ టన్నుల బియ్యం తరలించినట్టు తెలిపారు. ఇటీవల అధికారులతో సమీక్ష జరిపినట్టు చెప్పారు. కలెక్టర్ను అప్రమత్తం చేసినట్టుగా చెప్పారు. పక్కా సమాచారం ఆధారంగానే తనిఖీలు చేపట్టాలని నిర్ణయించినట్లు తెలిపారు. ఇక రెండు పోర్టుల్లోనూ నిఘాను పెంచామని, ఈ క్రమంలో పెద్ద ఎత్తున పీడీఎస్ బియ్యం తరలిస్తున్నట్లు తనిఖీల్లో వెలుగు చూసిందన్నారు. అనకాపల్లిలో కూడా తనిఖీలు జరుపుతామన్నారు. రాబోయే రోజుల్లో రేషన్ బియ్యం అక్రమాలను అడ్డుకునేందుకు ఉక్కుపాదంతో ముందుకు వెళ్తున్నామని, అందులో భాగంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కలిసి రేషన్ బియ్యం అక్రమాలను అరికడతాయని తెలిపారు. దాదాపుగా కోటి నలభై ఎనిమిది లక్షల కార్డుదారులకు ప్రభుత్వం సరఫరా చేయాల్సిన బియ్యాన్ని పక్కదారి పట్టించి quality of rice product of India పేరుతో ఇతర దేశాలకు ఎగుమతి చేస్తున్నారని, తద్వారా వేల కోట్లు సంపాదించుకుంటున్నారని మంత్రి తెలిపారు. రాష్ట్రానికి చెడ్డ పేరు వస్తుందన్నారు. ఇతర దేశాలలో చాలామంది పేదలు ఈ బియ్యాన్ని తీసుకునే విధంగా అక్రమార్కులు తెగబడుతున్నారని చెప్పారు. అక్రమ రవాణాను అడ్డుకునేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సిఐడి ద్వారా సిట్ను ఫామ్ చేశారని తెలిపారు. విశాఖలో పట్టుబడ్డ బియ్యం అక్రమ రవాణాపై సిట్కు నివేదిక అందజేస్తామన్నారు మంత్రి నాదెండ్ల మనోహర్. బియ్యం అక్రమ రవాణా సాగకుండా ప్రక్షాళన చేయడంలో అధికార యంత్రాంగం మీడియాతో కలిసి పనిచేస్తుందన్నారు. మన దేశం గురించి, భద్రత గురించి అందరం ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైందన్నారు. రేషన్ బియ్యం అక్రమ రవాణాను అడ్డుకునేందుకు పన్నెండు వేల ఎనిమిది వందల కోట్ల మేర ఖర్చు పెడుతున్నట్లు చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లోనూ రేషన్ బియ్యం ఎగుమతి కాకుండా అక్రమార్కులపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు మంత్రి.